రామచంద్ర భగవానికి రామ పుజారి పరమోపకారి మహావీర బజరంగ్ బలి.
శ్రీనివాస రాజమునీశ్వర వాస హారతి గైకొను రామ గుణధామ హరి భీమ ఘోర విశాచ విరామ.
మంగళం శ్రీ కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్ర పవన సుత హనుమానికి.
శ్రీరామ జయ రామ అనండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ.
జానకి రామ.
ఓ రామ ఓంకార రామ రామ ఓంకార రామ.
ఓ రామ ఓంకార రామ.
కరుణతమమ్ము కరుణతమమ్ము కావగ రావా.
రామ. కరుణ తమమ్ము కావగ రామ.
రామ రామ రఘుకుల సోమ.
రామ రామ జానకి రామ.
జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ రామ రామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
ఆహా రామ అయోధ్య రామ రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
రామ రఘుకుల సోమ.
రామ రామ రఘుకుల సోమ.
రామ్ రామ్ సీతారాం.
శ్రీ పవనసుత హనుమాన్ की జై. హనుమాన్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి భగవాన్ की జై. సిద్దిపేటలోని హనుమాన్ నగర్, దీన్ని ప్రశాంత్ నగర్ కూడా అంటారు. అయితే హనుమాన్ నగర్ ఇంకోటి కూడా ఉంది. దూది మల్లారెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన హనుమాన్ నగర్ దేవాలయంలో మేము ప్రతినిత్యము ఈ పదకొండు రోజులు అన్నద స్వాములకి మాలాధారణ సమయంలో దీక్ష అన్నప్రసాద వితరణ చేస్తాము. ఆ తర్వాత భక్తుల సహాయ సహకారాలతోటి మేము ఈ యొక్క దేవాలయంలో ఈ యొక్క మాలా స్వాములకి ఈ దీక్ష పెట్టడం జరుగుతున్నది. మేము వాళ్ళు వాళ్ళు తోచిన విధంగా భోజన భజనలు చేస్తూ ఆ స్వామివారిని అనుగ్రహాన్ని పొందుతున్నారు. చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క మాలను తీసుకున్నారు. వాళ్ళు భక్తి శ్రద్ధలతో కూడా ఈ మాల యొక్క నియమ నిబంధనలను పాటిస్తూ వాళ్ళంతా కూడా ఈ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. దాదాపు నలభై యాభై ఏళ్ళు అవుతున్నది. యాభై సంవత్సరాల క్రితము ఈ దేవాలయము స్టార్ట్ అయింది. దీన్ని మెల్లమెల్లగా ఇందులో శివుడు ఉన్నాడు. తర్వాత గోదా కళ్యాణం జరుగుతుంది, శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. తర్వాత హనుమాను జయంతి సందర్భంగా హోమము, సుందరాకాండ హోమం జరుగుతుంది. అందరికీ కూడా ఆ రోజు అన్నదానం జరుగుతుంది. శ్రీరామనవమి రోజు కూడా అన్నదానం జరుగుతుంది. ఇక ఇప్పుడిప్పుడుగా ఈ.